గురువారం నాడు లక్నో అలాగే గుజరాత్ జట్ల మధ్య మ్యాచ్ జరిగింది కదా. అయితే మనం గతంలో చూసినట్టయితే మహమ్మద్ సిరాజ్ మన హైదరాబాద్ మియా ఏంటంటే ఎప్పుడూ కూడా బ్యాటర్స్ని కెలికించుకుని మరీ తన్నించుకుంటాడు అనే రేంజ్లో సిచ్యువేషన్స్ని క్రియేట్ చేస్తాడు. అయితే నిన్న కూడా అటువంటి ఒక సంఘటనే జరిగింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫుటేజ్ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయిపోతుంది. అయితే నిజం చెప్పాలి అంటే నికోలస్ పురన్ని కెలికించుకుని మరీ సూపర్గా బౌండరీలు బాదేటట్టుగా చేశాడు. అనవసరపు కవ్వింపు చర్యలకు స్లెడ్జింగ్కు పాల్పడి ఇక నికోలస్ పురన్ కోపానికి గురయ్యాడు. లక్నో సూపర్ జెయింట్స్ ఇన్నింగ్స్ సందర్భంగా సిరాజ్ వేసిన 16వ ఓవర్లో ఒక ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్ 4వ బంతిని సిరాజ్ బౌన్సర్గా సంధించాడు. అయితే అంపైర్ వైడ్ ఇచ్చాడు. తర్వాత బంతిని కూడా బౌన్సర్ వేయడంతో పురాన్ వదిలేశాడు. ఆ తర్వాత వెంటనే పురాన్ దగ్గరకు వెళ్ళిన సిరాజ్ మాటలతో కవ్వించాడు. ఏవేవో మాటలు అంటుంటే కామ్గా తల దించుకుని పురాన్ తలకాయ ఊపుతూ తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోయాడు. సిరాజ్ తన స్లెడ్జింగ్ పాల్పడిన సమయంలో మరుసటి రెండు బంతులను ఒకటి 6 గాను ఇంకొకటి 4 గాను తరలించి తన బ్యాట్తో సిరాజ్కు ఫ్లయింగ్ కిస్ ఇచ్చి తన దగ్గరికి వచ్చి నీ స్లెడ్జింగ్ నాకేం కొత్త కాదు, జాగ్రత్తగా ఉండు బచ్చా అంటూ తల నిమిరాడు. దాంతో మాట మాట్లాడే అవకాశం లేని సిరాజ్ ఇక గమ్మున వెనక్కి తిరిగిపోయి తన బౌలింగ్ తను చేసుకున్నాడు. నిజానికి సిరాజ్ ఇదేం కొత్త కాదు. గతంలో కూడా మామూలుగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్న సమయంలో బ్యాట్స్మెన్స్ ను రెచ్చగొట్టి మరీ పరుగులు రాబట్టాలనుకుంటాడు. ఇక ఈ క్రమంలో గుజరాత్ జట్టుకి ఒక రకంగా సిరాజ్ అన్యాయం చేసినట్టే. అప్పటి వరకు నార్మల్గా ఆడుతున్న నికోలస్ పురన్ ఇక వరుస పెట్టి బౌండరీలు బాదడం మొదలుపెట్టాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.